శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు 2025 సంవత్సరంలో అతి భారీ మార్పు ఒకటి మీకు జరగబోతుంది. 100కి 100% రాసి పెట్టుకోండి, జరగబోయేది ఎవ్వరూ మార్చలేరు. అసలు ఏం జరగబోతుంది, ఏం ఫలితాలు మీకు కలగబోతున్నాయి 2025 సంవత్సరంలో, ఆ అతి భారీ షాక్ ఏమిటో మీరు తెలుసుకోవాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. 2025 సంవత్సరంలో చాలా మార్పులు రాబోతున్నాయి ఈ రాశి వారికి. అలాగే మంచి మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఒకవైపు శని యొక్క రాశి మార్పు మీకు సవాలును తీసుకొస్తుంది. అయితే బృహస్పతి మీకు పురోగతి మరియు అభివృద్ధిని తెస్తుంది. ఈ ఏడాది మీ సౌలభ్యాన్ని పరీక్షిస్తుంది. మీ ప్రయత్నాలకు ప్రత్యేకించి మీ సంబంధాలు మరియు వృత్తిలో కూడాను మీరు ప్రతిఫలితాన్ని పొందుకోవచ్చు. ఈ సమయంలో మీరు స్థిరంగా ఉండాలి, మార్పుకు సిద్ధంగా ఉండాలి. ఈ ఏడాది మీరు మీ సంబంధంలో చాలా మార్పు చూస్తారు. వాస్తవానికి శని మార్చి వరకు మీ ఏడవ ఇంట్లో కూర్చున్నాడు. ఇది మీ పాత భాగస్వామిని మళ్లీ కలుసుకోవడానికి, మీ ప్రస్తుత సంబంధాలు బలోపేతం చేయడానికి అవకాశం ఇస్తుంది. అయినప్పటికీ మార్చి తర్వాత మీరు సమస్యలు ఎదుర్కోవచ్చు. ఎందుకంటే శని ఎనిమిదవ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇది మీ మధ్య అపార్థాలు సృష్టిస్తుంది. దీని కారణంగా మానసిక ఉద్రిక్తత ఉంటుంది. అదే సమయంలో మొదటి 6 నెలల్లో గురువు ప్రభావం కూడా ఉంటుంది. ఇది సమన్వయం మరియు భాగస్వామ్యంలో వృద్ధికి దారితీస్తుంది. 2025లో మీరు మీ వృత్తి జీవితంలో ఎన్నో హెచ్చు తగ్గులు చూడాల్సి ఉంటుంది. మే 2025లో బృహస్పతి మీ ఏడవ ఇంటికి వెళ్లే వరకు సహకారాలు మరియు భాగస్వామ్యాలు ఊపందుకుంటాయి. కొత్త అవకాశాల కోసం తలుపులు తెరవబడతాయి. బృహస్పతి ఏడవ ఇంటికి మారినప్పుడు పరిస్థితి మీకు కష్టంగా మారవచ్చు. అటువంటి పరిస్థితిలో మీ ఆర్థిక ప్రణాళిక చేయడం మీకు కష్టంగా అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ప్రమాదకర పెట్టుబడులకు దూరం జరగండి. ఈ సమయంలో అవాంఛిత ఖర్చులు కూడా మీకోసం వేచి ఉండొచ్చు. ఈ రాశివారు శని మారినప్పుడు మార్చిలో పనిలో సవాళ్లు పెరుగుతాయి. మీరు నిరంతరం ప్రయత్నిస్తే మీ కెరియర్లో ఎక్కువ కాలం స్థిరత్వం పొందుకోవచ్చు. ఈ ఏడాది ఆరోగ్యం కూడా మీకు సున్నితంగా ఉంటుంది. శని మీ యొక్క 8వ ఇంట్లో ఉన్నప్పుడు చిన్న ఆరోగ్య ఆందోళన ఉండొచ్చు, కొంత ఒత్తిడి ఉండొచ్చు. శారీరక మానసిక ఆరోగ్యం రెండింటిపై శ్రద్ధ వహించండి. రోజువారీ చెకప్ ను పూర్తి చేయండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే డాక్టర్ను సంప్రదిస్తూ ఉండండి. ఈ రాశి వారికి 2025 సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది. ఒకవైపు మార్చి తర్వాత 4వ ఇంటి నుండి శని సంచారం ప్రతికూలతను కలిగి ఉన్నట్లు కనిపిస్తుండగా, మరొక వైపు మే నుంచి రాహువు 4వ ఇంట్లోకి రానుంది. అందువల్ల కొన్ని పెద్ద మరియు పాత సమస్యలు తొలగిపోవచ్చు, కానీ కొన్ని కొత్త సమస్యలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అయితే మీరు గత కొద్ది రోజులుగా కడుపు లేదా మెదడు సంబంధిత సమస్య కలిగి ఉంటే వాటి నుండి ఉపశమనం పొందొచ్చు. బృహస్పతి సంచారం కూడా మీకు 7వ ఇంటి ద్వారా మీ మధ్య వరకు ఉంటుంది. అయితే మే మధ్యకాలం తర్వాత బృహస్పతి 8వ ఇంట్లోకి వెళ్లడం ద్వారా కొంత బలహీనత ఉంటుంది. రెండవ ఇంటిపై ప్రభావం వల్ల పెద్దగా ఆర్థిక సమస్యలు ఉండవు. ఆదాయ వనరులు కాస్త మందగించవచ్చు. మే మాసం వరకు సమయం ఉంటుంది. విద్యకు సంబంధించిన విషయాలకు సాపేక్షమైన అనుకూల ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వివాహం, నిశ్చితార్థం, ప్రేమ వ్యవహారాలు మరియు పిల్లలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల కోసం మే మధ్యకాలం ముందు సమయం ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఈ రాశివారు తమ తెలివితేటలు, ధైర్యంతో అన్ని రంగాల్లో బాగా పనిచేస్తారు. ప్రజల హృదయాలు సులభంగా గెలుచుకోగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బాగానే ఉంటుంది. మీరు కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. కుటుంబంలో ఒక సభ్యుని వివాహం చేసుకునే అవకాశం ఉంది. సభ్యులందరి మధ్య పరస్పర ప్రేమ ఉంటుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కార్యాలయంలో అనుకూల వాతావరణం ఉంటుంది. దీని కారణంగా పనితీరు మెరుగుపడుతుంది. ఆదాయం కూడా బాగుంటుంది. పిల్లల విషయంలో కాస్త ఆందోళన ఉండొచ్చు. వారి చర్యల కారణంగా మీరు చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి 2025లో పెద్ద మార్పులు కనిపిస్తున్నాయి. సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఓర్పు, పట్టుదలతో అధిగమిస్తారు. అత్యంత ముఖ్యమైన నిర్ణయాల కోసం గురువు లేదా ఆ రంగంలో అనుభవం ఉన్న వ్యక్తి అవసరం కావచ్చు. ఈ ఏడాది చివరి 6 నెలల్లో మీ యొక్క వైవాహిక జీవితానికి ప్రత్యేకంగా ఆశాజనకంగా లేదండి. ఎందుకంటే కాస్తగా తగాదాలు, అడ్డంకులు తలెత్తొచ్చు. అందువల్ల ఈ వివాదాలు పరిష్కరించుకోవడానికి ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి. పరస్పరం సహకరించుకోండి. అలా చేయడం మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. ఒంటరిగా ఉన్నట్లయితే ఈ ఏడాది 6 మాసాల్లో మీ సంభావ్య భాగస్వామిని మీరు కలుసుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ ఏడాది 6 నెలలు కూడా చివరిగా ప్రత్యేకంగా ఉండవు, కొన్ని సమస్యలతో ఉంటాయి. ప్రేమ సంబంధాలు ఉన్నవారికి ఈ ఏడాది కాస్త సవాలుగా ఉంటుంది. 2025లో కొన్ని అపార్థాలు, తప్పుగా సంభాషించడం, విశ్వాస సమస్యలు ఉండొచ్చు. ఈ సమస్యలన్నీ పరస్పర అవగాహనతో, బహిరంగ సంభాషణతో సంబంధం క్షీణించక ముందే పరిష్కరించబడతాయి. మీ కెరియర్లో సానుకూల మార్పులు చూస్తారు. ఈ ఏడాది చివరి 6 నెలల్లో మీకు ప్రత్యేక ఆశాజనకంగా ఉంటుంది. కెరియర్ పరంగా మీకు చివరి 6 నెలల్లో కలిసి వస్తాయి. వృత్తి జీవితంలో ప్రకాశించే మరియు గణనీయమైన పురోగతి సాధించే సమయం కాబట్టి నమ్మకంగా ఆశాజనకంగా జీవితంలో ఉండండి. వ్యాపారం ఉంటే గనక ఈ ఏడాది వృద్ధి విస్తరణ ప్రారంభమవుతుంది. లాభాలు కూడా పెరుగుతాయి. అలాగే వ్యాపార పరిమాణం పెరుగుతుంది. ఈ ఏడాది చివరి 6 నెలల్లో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ సమతుల్య విధానంతో వృద్ధి సాధ్యమవుతుంది. ఇదే కాకుండా ఉన్నత చదువుల ప్రవేశం, పోటీ పరీక్షల ఫలితాల పరంగా ఈ ఏడాది విద్యార్థులకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడి, డబ్బు సంబంధిత విషయాలకు సంబంధించి వ్యాపార యజమానులకు ఆర్థిక సమస్యలు లేదా నగదు కొరత సంకేతాలు లేవండి. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి 6 నెలల్లో మీరు కొన్ని లాభాలు పొందుకుంటారు. ఈ ఏడాది పెట్టుబడిదారులకు లాభదాయకంగా కనిపిస్తుంది. వివిధ పెట్టుబడుల్లో మంచి రాబడి పొందుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ ఏడాది మొదటి 6 నెలల్లో చిన్న సమస్యలతో ఇబ్బంది పడతారు. శారీరక ఆరోగ్యం కాస్త పేలవంగా అనిపిస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం మరియు సాధారణ శారీరక శ్రమ మీ యొక్క రోగ నిరోధక వ్యవస్థకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ ఏడాది మీ మానసిక ఆరోగ్యం సగటు కంటే ఎక్కువగా ఉంటుంది. మీ మనశ్శాంతికి భంగం కలిగితే ఈ ఏడాది మీరు మెరుగుపడతారు. శాంతి పెరుగుతుంది. 2025లో ఈ రాశివారు ప్రతిరోజు ఉదయం కనీసం ప్రతి గురువారం నాడు అయినా మీ ఇష్ట దైవాన్ని పూజించండి. ఆ రోజు కనీసం ఒక్కరికైనా అన్నదానం చేయండి. మీకు అంతా మంచి కలుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానునికి నీటిని సమర్పించడం ప్రారంభించండి. మందార పువ్వులు లేదా ఏదైనా ఇతర ఎర్రటి పూల రేకులను నీటిలో కలపండి. ప్రతిరోజు ఉదయం ఆవుకు పచ్చిగడ్డి తినిపించడం ప్రారంభించండి. ఉద్యోగ పరంగా చూస్తే మీ సహోద్యోగులు, సీనియర్లు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. గడువు ముందే మీ యొక్క లక్ష్యాలను అన్నింటినీ సాధించగలుగుతారు. మీ బాధ్యతలు పెరగొచ్చు. కెరియర్లో గణనీయంగా ముందుకు సాగడానికి విజయ అవకాశం లభిస్తుంది. జూన్ నుంచి ఆఫీస్ రాజకీయాలు పెరగొచ్చు. మీ శత్రువులు మీ యొక్క పనిని మరియు సీనియర్లలో ప్రతిష్టను నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ కృషి, అంకితభావం మరియు నాయకత్వ నైపుణ్యాలతో మీరు వారిపై విజయం సాధించగలుగుతారు. ఇది మీ యొక్క కార్యాలయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం మరియు వైద్య రంగంలో ఈ రాశి జాతకులు ఉంటే గనక మొదటి 6 నెలలు ప్రత్యేకంగా ఉండొచ్చు. మీరు బ్యాంకింగ్, మార్కెటింగ్ మరియు డిజైన్ రాజకీయాలతో ఉన్నట్లయితే ఈ ఏడాది తర్వాత నెలలు బాగానే ఉంటాయి. 2025లో ఈ రాశి వారికి ధన ప్రవాహం సజావుగా ఉంటుంది. అన్ని ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు.
మీకు కొత్త వెంచర్లు కూడా లాభదాయకంగా మారడం ప్రారంభిస్తాయి. విద్యార్థి జీవితం నుండి మాట్లాడితే గనక ఉన్నత విద్యలో అడ్మిషన్ పొందేందుకు ప్రయత్నిస్తున్నట్లయితే మీరు తప్పక విజయం సాధిస్తారు. ప్రత్యేకించి విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్నట్లయితే గట్టిగా ప్రయత్నించండి, అనుకున్నది సాధిస్తారు. ప్రతి శుక్రవారం వీరు లక్ష్మీదేవిని పూజించాలి. శ్రీ సూక్త పారాయణం చేయండి. ఈ రాశి వారికి మొత్తానికి ఈ సంవత్సరం హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.